ఉంది. సో మనకు ఉన్నటువంటి నాలుగే నాలుగు ప్రశ్నలు ఈ లైవ్ చూస్తున్న వాళ్ళకి, అట్లే మన తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా ఉన్నటువంటి నాలుగే నాలుగు ప్రశ్నలకు నేను మీకు సమాధానం చెప్తా. ఈ నాలుగు ప్రశ్నలు ఏంటి అంటే, ఫస్ట్ అసలు ఇండియా కూటమి గెలుస్తుందా ఎన్డీఏ కూటమి గెలుస్తుందా అనేది పెద్ద ప్రశ్న ఉంటుండే చాలా మందికి. ఈ ప్రశ్నలో ఫస్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇండియా కూటమియా ఎన్డీఏ కూటమి అనేది ఫస్ట్ ప్రశ్న. కానీ ఇక్కడ దీని రిజల్ట్ ఇప్పుడు క్లియర్ గా మనకు కనిపిస్తా ఉంది. మూడు వందల సీట్లకు దగ్గరగా కనిపిస్తా ఉంది ఎన్డీఏ కూటమి. సో ఇక్కడ ఈ ప్రశ్నకు సమాధానం అందరికీ దొరికిపోయింది. ఇదే జరగబోయే ఉంది, ఇదే జరగబోతా ఉంది, కనిపిస్తా ఉంది. ఇక ఇంకొక ప్రశ్న వచ్చేసి, అంటే సెంట్రల్లో మళ్ళీ కేంద్రంలో ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారనేది పెద్ద ప్రశ్నగా ఉన్నటువంటి ఈ ప్రశ్నకి సమాధానం మనకు బ్రేకింగ్ లో దొరికిపోయింది. మూడు వందల సీట్లకు దగ్గరగా క్లియర్ గా కనిపిస్తా ఉంది ఎన్డీఏ కూటమి గెలిచే అవకాశం. ఇక తెలంగాణకు వస్తే ఎన్ని సీట్లు ఎవరికి అనేది పెద్ద ప్రశ్న ఉంటుండే. సో తెలంగాణ విషయానికి వస్తే ఇక్కడ bjp కి ఎక్కువ సీట్లు వస్తాయని లేదా కాంగ్రెస్ కి ఎక్కువ సీట్లు వస్తాయని చెప్పేసి విపరీతంగా చర్చలు జరిగినాయి, బెట్టింగ్లు జరిగినాయి, అన్ని జరిగినాయి. ఇక్కడ క్లియర్ గా కనిపిస్తా ఉంది ఇద్దరు కూడా సరి సమానంగా సీట్లు పంచుకుంటున్నారు అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తా ఉంది. దీనికి సమాధానం దొరికిపోయింది. బి బీఆర్ఎస్ నాలుగైదు సీట్లలో ప్రభావం చూపిస్తుందని చెప్పిండ్రు. అట్లే kcr కొడుకు కేటీఆర్ ఏడు సీట్లు పక్కాగా మేము గెలుస్తున్నామని చెప్పిండు. దాన్ని కూడా ఒకసారి గమనిస్తే ఇవాళ బీఆర్ఎస్ జీరోనా అని చెప్పి ప్రశ్నించిన వాళ్ళ అందరికీ కూడా దానికి సమాధానం దొరికిపోయింది. ఇక్కడ బీఆర్ఎస్ జీరో, ఇంకా బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ ను బొంద పెట్టిరు, పార్లమెంట్ ఎన్నికలలో ఏమాత్రం ఆదరించలేదనడానికి ఇది ఒక సమాధానం. ఈ సమాధానం కోసమే చాలా మంది వెయిట్ చేసిర్రు. అసలు బీఆర్ఎస్ ఎన్ని సీట్లలో గెలుస్తుంది అనేది పెద్ద ప్రశ్నగా ఉండే దాని గురించి ఎక్కువ చర్చించుకున్నారు. ఇక్కడ తెలంగాణ సమాజం అంతా బీఆర్ఎస్ ని ఈసారి బొంద పెడతారా లేదంటే ఏడు సీట్లు అని చెప్తా ఉన్నారు. మరి కాంగ్రెస్ కంటే bjp కంటే కూడా ఎక్కువ సీట్లు వస్తాయని కేటీఆర్ గానీ బీఆర్ఎస్ వర్గాలు కానీ చెప్తా ఉంటే ఇది వాస్తవమా అని చెప్పేసి మమ్మల్ని చాలా మంది అడిగితే బీఆర్ఎస్ సున్నా లేదా ఒకటి అని చెప్పినప్పుడు ఎవరు నమ్మలేదు. కానీ ఇవాళ మనకు క్లియర్ గా కనిపిస్తా ఉంది. ఇది రెండో ప్రశ్న. మొదటి ప్రశ్న, ఈ దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడబోతుందా లేదంటే ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుందా అనే దానికి మొదటి ప్రశ్నకి సమాధానం దొరికిపోయింది ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్స్ చూస్తే. అట్లే ఇక్కడ రెండో ప్రశ్న, తెలంగాణలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనే దాని దగ్గర bjp కాంగ్రెస్ కంటే కూడా బీఆర్ఎస్ గురించి ఎక్కువగా మాట్లాడుకున్నారు. సో ఆ బీఆర్ఎస్ కి ఎన్ని సీట్లు వస్తాయని అడిగిన కాడ బీఆర్ఎస్ సున్నా అని చెప్పి తెలుస్తా ఉంది. ఇంకా మెదక్లో ఒకే ఒక చోట కొంత ప్రభావం చూపిస్తుందేమో అని అనుకున్నాం, కానీ అక్కడ నీలం మధు ఓట్లు చీలడం చేత చివరికి రఘునందన్ రావే పైకి వస్తా ఉన్నాడు, లీడ్లోకి వస్తా ఉన్నాడు. ఇక్కడ ఇదొక క్లియర్ ప్రశ్న.
ఇక ఇంకొకటి వస్తే ఆంధ్రప్రదేశ్ గురించి అత్యంత ఎక్కువగా చర్చించుకున్నటువంటి విషయం, ఈ ఆంధ్రప్రదేశ్ లో ఎవరు గెలవబోతున్నారు అనేది చాలా మటుకు వందలాది మంది ఫోన్ కాల్స్, వందలాది మంది మెసేజెస్, విపరీతంగా దానిపైన చర్చలు, బెట్టింగ్లు, కోట్లాది రూపాయలు. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో who is the who will be the C M for Andhra Pradesh అని చెప్పి అనే ప్రశ్న మాత్రం విపరీతంగా చక్కర్లు కొట్టింది. సో ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్స్ చూస్తే నూట యాభై రెండు సీట్లకు పైగా లీడ్ లో ఉన్నటువంటి కూటమిని చూస్తే ఇప్పుడు మనము ఎవరైనా చెప్పొచ్చు మరి ఎవరు గెలిచే అవకాశం ఉంది. అట్లే ఇరవై రెండు సీట్లకు లోగా పడిపోయినటువంటి లీడ్ చూస్తా ఉంటే వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏంటో ఇక్కడ తెలుస్తా ఉంది. సో ఇదొక ప్రశ్న. ఈ మూడింటి ప్రశ్నలు ఈ మూడు ప్రశ్నలు మాత్రం విపరీతంగా చర్చించుకున్నారు ఈ తెలుగు ప్రజలు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఈసారి గెలవబోయేది టీడీపీ కూటమి అని చెప్పేసి క్లియర్ గా కనిపిస్తా ఉంది. ఇక్కడ లీడ్ తెలుస్తా ఉంది. ఆ తొందరపడి కోయిల ముందే కూసిందని చెప్పేసి మాట్లాడుకునే వాళ్ళకు ఈ ఈ ఈ సమాధానం అర్థమైపోతుంది. ఒకవేళ మనం పొద్దున పోస్టల్ బ్యాలెట్ల ట్రెండ్ చూసి చెప్తే వాళ్ళంతా కూడా ఇంత ఫాస్ట్ గా ఏముంటది అంటే ఒక మెతుకు పట్టుకొని చూస్తే కూడా అర్థమైంది అని చెప్పేటోళ్ళు ఉంటారు. సో ఇక్కడ ఆల్రెడీ సంబరాలు మొదలు పెట్టేసింది కూటమి. సో ఇంకొక చిట్ట చివరి ప్రశ్న, ఏం జరగబోతుంది అసలు? ఇదంతా ఒక ఎత్తు అయితే పవన్ కళ్యాణ్ గెలుస్తాడా, జనసేన పార్టీ ప్రభావం చూపిస్తుందా అనేది పెద్ద ప్రశ్న ఉంటుండే. సో చివరికి ఈ ప్రశ్నకు కూడా సమాధానం దొరికింది. Power star Pawan Kalyan M L A కాబోతా ఉన్నాడు. ఎమ్మెల్యేనే కాదు, ఉప ముఖ్యమంత్రి అయినా కూడా ఆశ్చర్యం లేదు, హోమ్ మినిస్టర్ అయినా కూడా ఆశ్చర్యం లేదు. చివరికి ఇరవై సీట్లతో జనసేన పార్టీ మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయిండు, ఒక్క ఒక్క చోటు కూడా గెలుచుకోలేకపోయిండు అని చెప్పి మాట్లాడేటోళ్ళందరికీ సమాధానం దొరికింది. ఈసారి జనసేన పార్టీ ఇక్కడ ఈసారి గతంలో చిరంజీవి పద్దెనిమిది సీట్లతో ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పటికంటే కూడా రెండు సీట్లు ఎక్కువ గెలుచుకొని అన్నకంటే తమ్ముడు ప్రజల కోసం ఎక్కువ ఆలోచించుడు అని చెప్పడానికి ఉదాహరణగా చివరికి పవన్ కళ్యాణ్ కూడా గెలవబోతా ఉన్నాడు పిఠాపురంలో. మొట్టమొదటి సీటుగా ఇక్కడ already Gorantla Buchaiah Chowdary already win అయిపోయిండు. ఈ రిజల్ట్స్ వచ్చింది. ఈ రిజల్ట్ ఇక్కడ ఏపీలో ఫస్ట్ సీట్ గా డిక్లేర్ అయింది. సో మొదటి సీట్ గా డిక్లేర్ అయినటువంటి ఈ సీట్ లో ఆ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గెలిచిండు. సో ఇక్కడ ఈ నాలుగు ప్రశ్నలకు సమాధానాలు మనకు దొరికిపోయినాయి. ఈ నాలుగు ప్రశ్నలల్లో ఎవరు కేంద్రంలో ఉంటారు అనేది ఒకటి, రాష్ట్రంలో ఎన్ని సీట్లు ఎవరికి వస్తాయి, బీఆర్ఎస్ పరిస్థితి అనేది ఒకటి, అండ్ ఆంధ్రప్రదేశ్ లో ఎవరు ముఖ్యమంత్రి కాబోతున్నారు, ఈసారి ప్రజలు ఎవరిని ఆదరించబోతున్నారు అనేది ఒక ప్రశ్న అయితే, చివరికి పవన్ కళ్యాణ్ ని ఆదరిస్తున్నారా లేదా, ఈసారి పోయినసారి రెండు రెండు చోట్ల ఓడించారు అని చెప్పి అన్నప్పుడు సో దానికి సమాధానంగానే ఈసారి పవన్ కళ్యాణ్ గెలుపు కనిపిస్తా ఉంది. ఇగో ఇక్కడ చూడండి ఒకసారి ఆంధ్రప్రదేశ్ రిజల్ట్ చూద్దాం మనం ఒకసారి. చాలా చర్చించుకున్నటువంటి విషయము. అట్లే విపరీతంగా బెట్టింగ్లు కూడా నడిచాయని చెప్పి మనకు తెలిసింది. ఇగో టీడీపీ నూట ముప్పై సీట్ల మెజారిటీ చూపిస్తా ఉంది, లీడ్ చూపిస్తా ఉంది. జనసేన పార్టీ ఇరవై సీట్లలో లీడ్ ఉంది. ఆ వైఎస్ఆర్సీపీ పద్దెనిమిది సీట్లకు పడిపోయింది. వైఎస్ఆర్సీపీ why not one seventy five కాడ వన్ ఫైవ్ కూడా వచ్చేటట్టు ఉందా లేదా అంటే ఇక్కడ అది కూడా కనిపిస్తలేదు. ఆ పద్దెనిమిది కాస్త కిందికి పడిపోతే అసలు జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా ప్రజలు తిరస్కరించినట్టే కనిపిస్తుంది తప్ప ఇంకా ఏమీ ఇక్కడ ఆలోచించడానికి కూడా ఏం లేదు. ఇంకా పూర్తిగా ఈసారి జగన్మోహన్ రెడ్డి మాకు అక్కర్లేదు, అభివృద్ధి చేయలేడు, సంక్షేమం చేయలేడు, ఈ రెండు చేయలేడు, పట్టించుకోలేదు, ఇన్ని డబ్బులు ఇచ్చేసి ప్రజలతో ఓట్లు వేయించుకుందామని చెప్పేసి ప్రయత్నం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు తిరస్కరించినట్టుగా క్లియర్ గా కనిపిస్తా ఉంది. bjp ని కూడా ఏడు సీట్లతో ఆ లీడ్ లో కనపడతా ఉంటే ఇక్కడ ఈ రిజల్ట్స్ బట్టి మనకు అర్థమైతా ఉంది ఇక్కడ ఏం జరగబోతుంది అనేది. పూర్తిగా కూటమికి మాత్రమే అవకాశం ఇద్దామని చెప్పి డిసైడ్ అయినట్టుగా ఇక్కడ కనిపిస్తా ఉంది. సో జనసేన ప్రభావం వైఎస్ఆర్సీపీ కంటే కూడా ఎక్కువ ఉండడం అనేది ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం. ఇక్కడ ఈ తేడా చూస్తే లీడ్ లో ఒకప్పుడు జనసేన పార్టీ ఒక్క సీటు కూడా లేదు అని చెప్పేసి కొడాలి నాని, అట్లే అంబటి రాంబాబు, వంశీ వీళ్ళందరూ పేర్ని నాని లాంటి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలన్నీ చూస్తే ఇవాళ పవన్ కళ్యాణ్ పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదని చెప్పి అంటా ఉంటారు కదా. సో పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదన్నట్టు ఇలా ఆంధ్రప్రదేశ్కు నచ్చినోడైండు. సో వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఓడించడం కాదు, పూర్తిగా కనిపించకుండా చేయడానికి ప్రయత్నం చేసింది ఆంధ్రప్రదేశ్ సమాజం అంతా కూడా, ఆ జనం అంతా కూడా. ఇక్కడ ఇవాళ జనసేన పార్టీ కూడా అంతకంటే ఎక్కువ సీట్లు ఇచ్చి ఇక్కడ గెలిపించుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక ఒకసారి మనం తెలంగాణ కూడా చూద్దాం. మరి తెలంగాణలో ఏం జరగబోతుంది? ఎనిమిది ఎనిమిది సీట్లు నిజంగా అది కంటిన్యూ అవుతుందా, మన ట్రెండ్ ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దాం. తెలిస్తే దాన్ని బట్టి కూడా మనం ఏం జరగబోతుందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికి కూడా కాంగ్రెస్ ఎనిమిది లీడ్లో ఉంది, అట్లే bjp ఎనిమిది లీడ్లో కనిపిస్తా ఉంది. ఇంకా మిగిలిన ఎంఐఎం ఒకే ఒక సీట్లో కనిపిస్తా ఉన్నటువంటి లీడ్ కూడా మనం చూస్తా ఉన్నాం. సో ఏపీ వ్యాప్తంగా కూడా టీడీపీ కూటమి ఆల్రెడీ సంబరాలు మొదలు పెట్టేసింది, వాళ్ళకు కూడా అర్థమైపోయింది ఈసారి.